నమస్తే, నేను Vamsi. Welcome to news chips. Ukraine Russia యుద్ధం ప్రారంభమై రెండేళ్లు గడుస్తున్న తరుణంలో రష్యా సైనికుల ఆగడాలు ఆగట్లేదంటూ ఉక్రెయిన్కు చెందిన ఓ సైనికుడి భార్య చేసిన ప్రకటన ఇప్పుడు ప్రపంచవ్యాప్తంగా కల్లోలం రేపింది. ఆ ప్రకటన ఏంటి అనేది మనం ఈ వీడియోలో చూసే ప్రయత్నం చేద్దాం. యుద్ధంలో చనిపోయిన సైనికుల అవయవాలను రష్యా దొంగిలించి అమ్ముతోందని ఆమె ఆరోపణలు గుప్పించింది. రష్యా చేతిలో చనిపోయిన ఉక్రెయిన్ సైనికులు స్వదేశానికి తిరిగి వచ్చాక మృతదేహాల్లో కొన్ని కీలక అవయవాలు కనిపించట్లేదని Freedom to Defenders of Mariupol group అధిపతి లారిస్ సలేవా పేర్కొన్నారు. రష్యా దురాగతాలకు ఇది పరాకాష్ట అన్నారు. అయితే రష్యా ఈ ఆరోపణలను మాత్రం ఖండించింది. తమ బలగాలపై ఉక్రెయిన్ అనవసర ఆరోపణలు చేస్తుందని చెబుతోంది. రష్యా అదుపులో ఇంకా 10,000 మంది ఉక్రెయిన్ సైనికులు ఉన్నట్లు అంచనా. 2022 ఫిబ్రవరిలో ఉక్రెయిన్ రష్యా యుద్ధం ప్రారంభమై నేటికీ కొనసాగుతూనే ఉంది. టర్కీలోని ఆంకారాలో యుద్ధ ఖైదీల కుటుంబాల ప్రతినిధులు టర్కీలోని ఉక్రేనియన్ రాయబారి వాసిల్ బోడ్నోర్తో జరిగిన సమావేశంలో సలేవా ఈ ఆరోపణలు గుప్పించారు. జైళ్లలో ఉక్రెయిన్ సైనికులను హింసించి చాలామందిని చంపేశారు. మృతదేహాలను ఉక్రెయిన్కు చేర్చారు. శరీర భాగాలు తేడాగా ఉండటంతో పరిశీలించగా అవయవాలు దొంగిలించారని గుర్తించామని చెప్పారు. ఇది దారుణమని, రష్యా అవయవాలు దొంగతనం చేయడంలో బ్లాక్ మార్కెట్గా అవతరించిందంటూ తీవ్ర విమర్శలైతే గుప్పించారు. ఉక్రెయిన్ ఖైదీలను చిత్రహింసలకు గురిచేసి చంపి వారి అవయవాలతో వ్యాపారం చేస్తుందని, ప్రపంచం మొత్తం ఈ దారుణాల గురించి స్పందించాలని కూడా సలేవా కోరారు. ఉక్రేనియన్ రష్యన్ చెరలో ఉన్న సైనికుల ఆరోగ్యాన్ని పర్యవేక్షించడానికి స్వతంత్ర వైద్య కమిషన్ ఏర్పాటు చేయాలని టర్కీ అధ్యక్షుడు ఎర్డోగాన్కు సలేవా విజ్ఞప్తి చేశారు. రష్యా చెరలో బందీలుగా మారి విడుదలైన సైనికులు బలహీనంగా ఉన్నారని, రోజురోజుకి వారి ఆరోగ్యం క్షీణిస్తుందని ఓ సైనికుడి తల్లి కూడా చెప్పారు. ప్రపంచ దేశాలు ఈ అంశంపై గలమెత్తాలని వారు విన్నవిస్తున్నారు. మెరుగైన చికిత్స అందజేయాలని కూడా డిమాండ్ చేస్తున్నారు. యుద్ధాన్ని ఆపుతామంటూ రష్యా ఉక్రెయిన్ మధ్య యుద్ధం ప్రారంభమై రెండేళ్లైనా అవుతున్న నేపథ్యంలో ఇంకా యుద్ధం కొనసాగుతుంది. ఆ రెండు దేశాలు పరస్పర దాడులతో యుద్ధాన్ని మరింత ఉధృతం చేస్తూనే ఉన్నాయి. ఇప్పుడున్న పరిస్థితుల్ని బట్టి చూస్తే యుద్ధం ఇప్పుడిప్పుడే ఆగేలా మాత్రం కనిపించడం లేదు. సుదీర్ఘకాలం కొనసాగే అవకాశాలే స్పష్టంగా కనిపిస్తున్నాయి. అయితే తాను అమెరికా ఎన్నికల్లో గెలిస్తే యుద్ధాన్ని ముగిస్తానని డొనాల్డ్ ట్రంప్ ఇటీవల పేర్కొన్నారు. ఈ మేరకు తాను ఉక్రెయిన్ అధ్యక్షుడు జెలెన్స్కీకి హామీ ఇచ్చినట్టుగా కూడా చెప్పారు. సో ఏది ఏమైనా యుద్ధం ఏ దేశానికి మంచిది కాదు. అదేవిధంగా యుద్ధ ఖైదీలకు సంబంధించిన కొన్ని రూల్స్ ఉంటాయి. ఆ రూల్స్ను ఇరు దేశాలు పాటించాలి. రష్యా ఏదైతే ఉక్రెయిన్ చేసిందో ఈ ఆరోపణలకు ఖచ్చితంగా సమాధానం చెప్పాలని ప్రపంచ దేశాలు కూడా కోరుతూ ఉన్నాయి. సో ఇది ఇవాల్టి news chips. Please subscribe hmtv.